అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని ఆరంభిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం రూపంలో నీకు దిగులు మొత్తం పోగొట్టి నీకు ఉత్సాహాన్ని కలిగించే ఒక చక్కని శుభవార్త నీకు చెప్పాలని వచ్చానమ్మా. ఈ తల్లి మాట నువ్వు కాసేపు వింటావా బిడ్డ అంటూ మన అమ్మవారి మాట. మరి అమ్మవారు మనకు ఏం చెప్పాలని చూస్తున్నారు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. జ్యోతిష్యంలోనే ఎన్నో సంవత్సరాలుగా అనుభవం కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన ఎంతోమంది జీవితాల్లో ఉన్న సమస్యలకి పరిష్కార మార్గం అనేది చూపించిన గొప్ప సిద్ధాంతి. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెబుతారు. ఈయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం కుదిరితేనే మీకు చెప్పటం జరుగుతుంది. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. ఇరవై నాలుగు గంటల్లోని మీ యొక్క సమస్య ఏదైనా సరే చక్కగా పరిష్కారం అనేది దొరుకుతుంది. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one seven. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణము, మీ జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, సమస్య ఏదైనా సరే మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో మీకున్న సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు వశీకరణలో స్పెషలిస్ట్ కూడా. తప్పకుండా నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. ఇక ఈరోజు మన వారాహి అమ్మ వారి వాక్కు ఎలా ఉంది అంటే, బిడ్డ ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే ఒకటి పోతే ఒకటి ఏవో ఒక సమస్యలు నిన్ను చుట్టుకుంటున్నాయి. అవునా తల్లి? నీకు తలకు మించిన భారం అనేది నీ మీద పడుతుంది. ఎన్నో చిక్కుముడులతో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావు తల్లి. నీ బాధని చెప్పుకోవడానికి ఎవరూ లేరు అని, కనీసం ఓదార్పునిచ్చేందుకు ఒకరు కూడా లేరే అని బాధపడుతున్నావు. గందరగోళమైన పరిస్థితిలో ఒంటరిగా ఉండిపోయావు. నా బాధని పంచుకోవటానికి, నా కష్టాన్ని చెప్పుకోవటానికి నాకంటూ ఒకరు ఉంటే బాగుండు కదా అని నీ మనసులో ఎప్పటి నుంచో కూడా ఒక ఆవేదన అనేది వేధిస్తూ ఉంది. బిడ్డ, చివరి వరకు చూడు, ఈ తల్లి మాట విను. నీకై ఒక చక్కని సమాధానం దొరుకుతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉండేలా ఈ తల్లి ఒక మాట చెబుతాను. నీ అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం దొరుకుతుంది. నీ జీవితానికి ఒక దారి అనేది చూపిస్తాను. దిక్కు తోచని స్థితిలో ఉన్నావు కదా, కానీ తల్లి ఈ తల్లి నామాన్ని నువ్వు విన్నావు. ఏదో ఒక కారణంతో ఈ తల్లి రూపాన్ని నువ్వు తాకావు. అందుకే బిడ్డ, ఈ పరిస్థితి నుంచి నిన్ను బయటపడేస్తాను. ఒక చక్కని పరిష్కారం అనేది చూపిస్తాను. ధైర్యంగా విను. నిన్ను ఈ దుస్థితి నుంచి బయటపడేసే ఈ అమ్మ నామాన్ని జపించుకో తల్లి. ఒక్కసారి అమ్మని తలుచుకొని ఈ తల్లికి నమస్కరించుకో. దండనాయకి దండనాయకి అని ఈ తల్లిని, వారాహి అమ్మని జపించుకో తల్లి. ఇంకా నీ సమస్యలన్నీ కూడా నేను తీర్చిపెడతాను.
నీ జీవితాన్ని చుట్టేసున్న ప్రతి ఒక్క సమస్య అన్నిటినీ కూడా నేను పటాపంచలు చేస్తాను. కష్టం వచ్చిందని ఏడుస్తూ దిగులు పడి కూర్చోకుండా, అక్కడే ఆగిపోకుండా ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి అనే దాని గురించి ఆలోచన చెయ్యి. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను తల్లి. దండనాయకి అని ఎప్పుడైతే నా నామాన్ని నువ్వు జపించుకున్నావో ఆ క్షణమే నిన్ను చుట్టుముట్టేసున్న ఆ చిక్కుముడులన్నీ కూడా విప్పేశాను. నన్ను నమ్మావు కదా, ఇక నీకు దిగులు అనేదే వద్దు తల్లి, ధైర్యంగా ఉండు. ఈ తల్లి నామాన్ని మరిచిపోకుండా జపించుకో. నువ్వు ఒంటరివి కాదు బిడ్డ. ఈ తల్లి నామాన్ని జపించి ఈ శక్తివంతమైన తల్లినే నీకు తోడు తెచ్చుకున్నావు. తల్లి, నీకొక మాట చెప్తాను విను. ఆ భగవంతుని సన్నిధిలో ఉన్న నీ పూర్వీకులను తలుచుకొని ఒకనాడు ఆకలిగా ఉన్న ఐదు మందికి కూడా నీ శక్తి ఉన్నంతలో తృప్తిగా వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టు. ఆ మరుక్షణం నుంచే నీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న చిక్కుముడులన్నీ విడిపోతాయి. ఆకలిగా ఉన్నవారి కడుపు నింపి వారిని శాంతపరిచిన నీ జీవితము కూడా శాంతితో పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. గుర్తుపెట్టుకొని ఇది ఒక్కటి చెయ్యమ్మా అంటూ ఈరోజు మన వారాహ్యం ఒక చక్కని వాగ్దానాన్ని అందించారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.